అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం రెండు రకాలైన హెల్తీ ఐటెమ్స్ చేసుకుందామండి. ఒకటేమో పాయసము, ఇంకొకటేమో లడ్డు అండి. ముందుగా పాయసానికి కావాల్సింది చూద్దాము. సగ్గుబియ్యం ఒక చిన్న కప్పు తీసుకున్నానండి. క్యారెట్ అయితే ఒకటి తురుముకుని ఒక కప్పుకు తీసుకున్నాను. చక్కెర ఒక చిన్న కప్పు, బెల్లం అరకప్పు తీసుకున్నాను. నెయ్యి సరిపడా వేసుకున్నందుకు ఇలాచీ పౌడరు, జీడిపప్పు, పాలు తీసుకున్నాను. పాలైతే కాచి చల్లార్చిని తీసుకున్నానండి. తర్వాత ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బండలు పాన్ పెట్టుకుని సగ్గుబియ్యం వేసి వేపుకుంటున్నానండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏది వేయట్లేదు. బాగా పేలుతాయి కదండి, అలా పేలేలా వేయించుకోవాలి. ఈ వేగేలోపు పక్కన స్టవ్ మీద ఒక బండలు పెట్టుకుని నేను ఆ గిన్నెతో ఒక గిన్నె నిండా నీళ్ళు తీసుకున్నానండి. అంటే ఒక ముప్పావు లీటర్ ఉంటాయండి. ఇవి సబ్బియ్యం వేగిపోయాయి. వేగిపోయిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని కొద్దిగా వాటర్ వేసి ఉంచానండి. ఏదన్నా దానికి మట్టి దుమ్ము ఏదన్నా ఉన్నా కానీ నీళ్ళల్లో అవి ఒక్కసారి వాష్ చేసేసామంటే నీట్గా ఉంటాయి. తర్వాత పాన్ పెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని జీడిపప్పు వేయించుకున్నానండి. వేయించి పక్కకు తీసేసుకున్న తర్వాత ఆ బాండల్లోనే క్యారెట్ తురుము వేసి సిమ్లో పెట్టుకొని దగ్గరుండి మాడిపోకుండా వేయించుకోవాలండి. ఈలోపు ఆ వాటర్ నీళ్ళు కూడా బాగా తెరిలిపోయాయి కాబట్టి సగ్గుబియ్యం అందులో వేసేసుకున్నాను. ఇక క్యారెట్ కూడా బాగా వేగిపోయిందండి. సిమ్లో పెట్టుకుని మాడకుండా దగ్గరుండి వేపుకోవాలండి. మాడిందంటే కొంచెం స్మెల్ మారిపోతుంది, అంత టేస్ట్ అంత బాగోదు. ఇక క్యారెట్ కూడా దించేసుకొని నేనైతే సగ్గుబియ్యం బండల్ని ఇవతల స్టవ్ మీదకి మార్చుకున్నానండి. అందులో క్యారెట్ కూడా వేసేసాను. సగ్గుబియ్యం అయితే సగం ఉడికాయి. ఆ సగానికి ఈ క్యారెట్ ఉడకడానికి కరెక్ట్గా సరిపోతుందండి. మనకు వాటర్ కూడా ఇంక ఏమీ పడవండి, కరెక్ట్గా సరిపోతాయి అవి. అలా ఒక్కసారి కలియ పెట్టేసేసి మూత పెట్టేసుకున్నానండి. కరెక్ట్గా ఒక 10 నిమిషాలు మనకు పడుతుందండి ఇది ఉడకడానికి. సిమ్లోనే ఉడకాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. చూసారు కదా, సగ్గు బియ్యం కూడా బాగా సిల్కీగా అయిపోయాయి కాబట్టి ఉడికిపోయినట్లే. అలా మనం ఈ 10 నిమిషాల్లో కూడా ఒకటికి 2 సార్లు మూత తీసి చూసుకుంటున్నట్లయితే మనకు కొంచెం అడుగు పట్టకుండా ఉంటుందండి. ఇప్పుడు సగ్గుబియ్యం క్యారెట్ రెండు ఉడికిపోయాయి. ఇప్పుడు కొంచెమే పంచదార వేసానండి నేను, టేస్ట్ బాగుంటుందని. తర్వాత అరకప్పు బెల్లం వేసేసాను.
బెల్లం వేసి కొంచెం బాగా ఉడికిన తర్వాత ఇలాచీ పౌడర్ వేసాను. తర్వాత పాలు వేసానండి. పాలైతే అరకప్పు తీసుకున్నాను. అవన్నీ కూడా పోసేసాను. ఈ సమ్మర్‌లో మనము కనీసం వారానికి ఒకసారైనా ఇలా సగ్గుబియ్యంతో జావ గానీ, అలా పాయసం గానీ ఎలా అయినా తీసుకుంటూ ఉండాలండి. లేదంటే బాగా వేడి చేసేస్తుంది. అందులో క్యారెట్ వేసాం కాబట్టి కొంచెం హెల్తీ కూడా కదా! మనం బెల్లం వేసాము. పంచదార అయితే కొంచెమే వేసాము. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇప్పుడైతే మనం లడ్డు ప్రిపేర్ చేసుకుందామండి. ఇక లడ్డూకి కావాల్సినవి అయితే నేను ఒక పెద్ద కప్పు రాగి పిండి తీసుకున్నానండి. ఒక చిన్న కప్పు నిండా సామల పిండి తీసుకున్నానండి. సిరిధాన్యాల్లో సామలు ఉంటాయి కదా, సామల పిండి తీసుకున్నానండి నేను. తర్వాత ఒక చిన్న కప్పు జొన్న పిండి అండి. జొన్న పిండి తీసుకున్నాను. ఒక అరకప్పు బెల్లం తీసుకున్నాను. సన్నగా నేను తురుముకున్నట్లుగా చేసుకున్నానండి చాకుతో. తర్వాత నెయ్యి తీసుకున్నాను. తర్వాత బ్రౌన్ షుగరు కొద్దిగా తీసుకున్నానండి, టేస్ట్ బాగుంటుందని. మనకు బెల్లం పొడున్నట్లే ఉంటుంది అది. తర్వాత ఇలాచీ తీసుకున్నానండి. ఇలాచీ తర్వాత కాజు సన్నగా కట్ చేసుకున్నాను లడ్డూలకి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాణలి పెట్టుకుందాము. పెట్టుకుని నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసేసుకుని ఒక 2-3 టేబుల్ స్పూన్లు ఉంటుందనుకుని నెయ్యి అంత వేసుకున్నాను. నేనైతే కాజు వేసేసుకున్నానండి. అందులో ఫ్రై చేస్తున్నాను. పూర్తిగా రెడ్గా రాకుండా కొంచెం హాఫ్గా వేగితే సరిపోతుందండి. అప్పుడు ఆ రాగి పిండిని వేసేయాలి, జొన్న పిండిని. తర్వాత సామల పిండిని మూడింటిని వేసేసాను. వేసేసి ఆ నేతిలోనే ఆ స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని మాడకుండా దగ్గరగా ఉండి బాగా వేపుకున్నానండి. అప్పుడు ఆ నెయ్యి ఈ పిండిలకి బాగా పట్టేస్తుంది. వేగడం వలన క్రంచీగా వస్తుందండి. పిండి అయినా సరే మనం బరకగా పట్టించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అలా వేయించుకున్న దాకా వచ్చి మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ వచ్చేదాకా వేపుకుని అరకప్పు బెల్లాన్ని వేసేసుకున్నాను. తర్వాత బ్రౌన్ షుగర్ నేను సగం వేసుకున్నానండి. ఇలాచీ వేసుకున్నాను. ఆ షుగర్ ఏంటంటే తీపి తక్కువైతే వేసుకుంటాంలే అన్నట్లుగా మనకు లాస్ట్లో తెలుస్తుందండి. తర్వాత ఈ వేడికి మనకు ఆ బెల్లం అంతా కరిగిపోతుంది కదా, అలానే ముద్దవ్వదండి. మనకు పొడి పొడిగా మనం పట్టుకుంటే ముద్ద చేసుకునేటట్లుగా ఉంటుంది. మనం అలా కొద్దిసేపు బెల్లం వేసిన తర్వాత కొద్దిసేపు ఉంచి ఫ్లేమ్ ఆపేసుకుని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందామండి.
నేనైతే ఇప్పుడు అంతా లడ్డు చుట్టడం లేదండి, అందుకని సగం తీసేస్తున్నాను. ఆ పొడి అలానే ఉంచుకుంటే మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు పిల్లలకి ఉండలు లడ్డు చేసి ఇవ్వచ్చండి. కాబట్టి సగం తీసేసాను నేను. ఆ సగంలో కూడా 2 భాగాలు చేస్తున్నానండి. ఒకటేమో నెయ్యితో చేస్తున్నాను సున్నుండలాగా, ఇంకొకటేమో పాలతోనండి. ఆ నెయ్యి వేసేసి కొంచెం బాగా కలిపేసుకుని మనం కావాల్సిన సైజులో ఉండ చుట్టేసుకోవడమేనండి. అసలు టేస్ట్ అయితే భలే ఉంటుందండి. మీరు తప్పకుండా ఒకసారి ఈ లడ్డూని ట్రై చేసి చూడండి. పిల్లలకి అసలు ఎంతో హెల్తీ అండి. వాళ్ళు పిల్లలు బయట హాస్టల్లో ఉన్నా సరే, మనకు దూరంగా కాలేజీ దగ్గర ఉన్నా సరే, మనం ఇలాంటివి చేసిస్తూ ఉన్నట్లయితే మనము దగ్గర లేకపోయినా వాళ్ళకి మంచి పోషకాహారాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఏదో రోజు ఒకటి తిన్నా సరే వాళ్ళు కొంచెం యాక్టివ్‌గా బాగుంటారండి, హెల్తీగా. మీరు తప్పకుండా ఈ లడ్డూని మాత్రం ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. వాళ్ళే చెప్తారు, అమ్మ ఎంతో టేస్టీగా ఉందని. అసలు క్రంచీ క్రంచీగా అసలు ఎంత బాగుందో అసలు చెప్పలేనండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇప్పుడైతే మిగిలిన పిండిని పొడిని తీసుకొని పాలు కొంచెం అంటే కొంచెమే వేసానండి. అందులోనే సరిపోతుంది, ఎందుకంటే మనం నేతిలో వేయించాం కాబట్టి ఎక్కువ పట్టవు. అలా కొంచెం గట్టిగా రఫ్ చేసినట్టుగా మనం కలుపుకొని ఉండలు చేసి చుట్టేసుకోవడమేనండి. పొడి అయితే అలానే ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నా కూడా మనకు కరెక్ట్‌గా 1 మంత్ 2 మంత్స్ అయినా ఉంటాయండి ఫ్రిడ్జ్‌లోనే. మనం కావలసినప్పుడు పిల్లలకి ఉండలు చుట్టివ్వచ్చు. కానీ అంత టైం ఉండదులేండి, ఒక వారం లోపే అయిపోతాయి అవి. ఓకేనండి, చూసారు కదా 2 రకాలైన రెసిపీస్. అందులో అయితే మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి నా వీడియో చేరడానికి అవకాశం ఉంటుందండి. ఓకేనండి, బాయ్ అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి.